ఓం శాంతి. సంపూర్ణంగా కావటానికి తీవ్ర పురుషార్థము, సంస్కారాలను పరివర్తన చేసుకునేందుకు జ్వాలాముఖి యోగం. స్వమానము నేను సదా మాస్టర్ బీజరూప జ్వాలాస్వరూప ఆత్మను. అమృతవేళ యోగాభ్యాసము. నేను బ్రహ్మాండంలో ఉండే జ్వాలా స్వరూప ఆత్మను. ఈ దేహమును వదిలి ఆత్మల ఇల్లైన పరంధామానికి వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు నేను అమృతవేళ బీజరూప స్థితిలో స్థితమై స్వయాన్ని, మనుష్యాత్మలను, ప్రకృతిని, పంచతత్వాలను పావనంగా చేసే సేవ చేస్తూ ఉన్నాను. నేను మాస్టర్ బీజరూపాత్మను. బీజరూపుడైన శివబాబాతో నేను పరంధామంలో కంబైన్డ్గా ఉన్నాను. ఈ పాత ప్రపంచం నుండి దూరంగా నేను బాబా జతలో ఉన్నాను. ఆహా బాబా, మీలో ఎంత శక్తి ఉంది, ఎంత శాంతి ఉంది, ఎంతటి ఆనందం లభిస్తోంది బాబా. ఓ నా పవిత్రత సాగర్, ప్రియమైన బాబా, నేనిప్పుడు మీతో కంబైన్డ్గా ఉన్నాను.
మీ నుండి నేను ఎప్పుడూ విడిపోను. మహాన్ జ్యోతి శివబాబా మీరు, నేను ఇక్కడ మీ జతలో ఉంటూ మీ జతలో అపారమైన ప్రేమను అనుభవం చేసుకుంటూ ఉన్నాను. బాబా జతలో కంబైన్డ్గా ఉన్న నేను ఆత్మ సర్వశక్తులతో బాబా సమానంగా సంపన్నంగా అయ్యాను. బాబా నన్ను పరంధామం నుండి క్రిందకు పంపిస్తూ ఉన్నారు. నేను ప్రకాశిస్తూ ఉన్న చైతన్య జ్యోతిని బ్రహ్మాండం నుండి, పరంధామం నుండి నెమ్మది నెమ్మదిగా క్రిందకు వస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను సూక్ష్మలోకంలో బాప్దాదా వద్దకు చేరాను. బ్రహ్మబాబా మస్తకం మధ్యలో శివబాబా, బ్రహ్మబాబా రెండు లైట్స్ తేజోవంతంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. నేను బాప్దాదా సన్ముఖంలో మెరుస్తూ ఉన్న ఫరిస్తా డ్రెస్సులో కూర్చున్నాను. బాబా నుండి నా పైన అనంతమైన సర్వశక్తివంతమైన కిరణాలు పడుతూ ఉన్నాయి.
ఈ శక్తిశాలి కిరణాలను ప్రపంచం యొక్క నలువైపులకు వ్యాపింపజేస్తూ ఉన్నాను. విశ్వంలోని సర్వాత్మలను, ప్రకృతిని, పంచతత్వాలను పవిత్రత యొక్క వైబ్రేషన్స్తో పావనంగా చేస్తూ ఉన్నాను. ఈ విధంగా అమృతవేళ యోగాభ్యాసం చేయండి. మధ్య మధ్యలో కూడా సమయం తీసి ఈ విధంగా అనుభవం చేస్తూ ఉండండి. ఇక కర్మక్షేత్రంలో నేను ఆత్మను నిమిత్తంగా ఉన్నాను. బాబా నన్ను కొద్ది సమయం కోసం విశ్వసేవ కోసం నిమిత్తంగా చేసి పంపించారు. నేను ఆత్మ భ్రుకుటి మధ్యలో కూర్చొని కర్మేంద్రియాల ద్వారా కర్మ చేస్తూ ఉన్నాను. ఈ శరీరం శివబాబా సేవ కోసమే ఉంది. నేను ఆత్మ బాబా వారిగా ఉన్నాను. సేవ కోసం బాబానే నన్ను నిమిత్తంగా చేశారు. కర్మ చేస్తూ చేస్తూ కూడా మళ్ళీ వతనానికి నేను ఎగిరిపోతూ అక్కడ బాబా దగ్గర గడిపి మళ్ళీ క్రిందకి రావాలి ఛార్జ్ నింపుకొని. ఇలా అనుభవం చేస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ కూడా ఇలా అనుభవం చేయాలి. ఆత్మిక స్థితిని పెంచుకోవడానికి పురుషార్థం పైన అటెన్షన్ ఉండాలి. మస్తకంలో కూర్చొని నేను ఆత్మ ఈ శరీరాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నా, అయితే నేను ఈ దేహానికి అతీతంగా ఉన్నా, నేను ఆత్మ ఈ శరీరాన్ని వదిలి స్వీట్ హోమ్కు వెళ్ళాలి. స్వీట్ హోమ్లో శాంతి మాత్రమే ఉంటుంది. బాబా ప్రేమ నలువైపులకు వ్యాపిస్తూ ఉంది. ఇలాగ నడుస్తూ తిరుగుతూ కూడా అనుభవం చేయాలి. బాబా చెప్తారు, తీవ్ర పురుషార్థి అనే ఉత్సాహాన్ని స్వరూపంలోకి తీసుకొని రండి, జ్వాలాముఖిగా కండి. సమయ అనుసారంగా ఏవైతే మనస్సుతో సంబంధ సంపర్కాలలో పాత ఖాతా ఉందో వాటిని జ్వాలా స్వరూపంతో భస్మం చేయండి. లగన్ ఉంది, దీనిలో బాప్దాదా పాస్ చేశారు. కానీ ఇప్పుడు ఆ లగన్ను మరింత ఎక్కువగా అనగా అగ్ని జ్వాలా స్వరూపంలోకి తీసుకురండి. విశ్వంలో ఒకవైపు భ్రష్టాచారం, అత్యాచారాల యొక్క అగ్ని ఉంది. రెండో వైపు మీరు పిల్లల యొక్క పవర్ఫుల్ యోగం అంటే లగన్ అనే అగ్ని జ్వాలా స్వరూపం యొక్క అవసరం ఉంది. ఈ జ్వాలా రూపమే ఈ భ్రష్టాచార అత్యాచారాలను సమాప్తం చేస్తుంది మరియు చేయిస్తుంది. అనంతమైన వైరాగ్య వృత్తిని ప్రజ్వరింపచేస్తుంది. సమయం అనుసారంగా ఇప్పుడు జ్వాలా స్వరూపంగా కండి. ఓం శాంతి.